Hi viewers, welcome to Yours Media. నేను మీ మహేష్. ఏపీ EAPCET 2025 కౌన్సిలింగ్లో భాగంగా ఒక చిన్న అప్డేట్ అనమాట. అదే VVIT university గురించి. సో ఈ యొక్క VVIT university యొక్క EAMCET codes అనేవి టూ కనిపిస్తున్నాయి. VVIT you అని, VVIT PU అని. అంటే 5 కోడ్స్ తోటి ఒక యూనివర్సిటీ, 6 డిజిట్స్ కోడ్స్ తోటి ఇంకొక యూనివర్సిటీ కనిపిస్తుంది. ఏది చూస్ చేసుకోవాలి, ఏది ఒరిజినల్ EAMCET కోడ్ అని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ యూనివర్సిటీ వాళ్ళ నుంచి కన్ఫర్మేషన్ కూడా తీసుకున్నాను అనమాట. రెండు EAMCET codes VVIT university వాళ్ళవే. సో మీరు చేయవలసిందల్లా సింపుల్ ఏంటంటే VVIT యూని చూస్ చేసుకోండి అండ్ అదేవిధంగా VVIT పియుని కూడా చూస్ చేసుకోండి. రెండు చూస్ చేసుకోవటం బెటర్ ఆప్షన్, రైట్ డెసిషన్ కూడా. సో మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే, సపోజ్ మీకు సిఎస్సి కావాలి. సిఎస్సి కావాలనుకున్నప్పుడు CSC VVIT U, next CSC VVIT PU choose చేసుకోండి. ఆ నెక్స్ట్ మళ్ళీ మీరు ఈసీఈ కావాలనుకోండి, ఈసీఈ VVIT you and అదేవిధంగా ఈసీఈ VVIT PU. ఇలా ప్రతి బ్రాంచ్ని కూడా రెండు EAMCET codes తోటి EAMCET counselling వెబ్ ఆప్షన్స్లో చూస్ చేసుకోండి, మీకు బెస్ట్. అండ్ మీకు ఇంకోటి చెప్తున్నాను, ర్యాంక్ ఎక్కువ వచ్చిన వాళ్ళు మరియు ఎస్వియు రీజన్లో వాళ్ళు కూడా ఈ ఆప్షన్స్ని చూస్ చేసుకోండి. ఎందుకంటే ఈ అకాడమిక్ ఇయర్ ఇక్కడ సీట్స్ అనేవి ఇంక్రీజ్ చేశారు. అండ్ అదేవిధంగా ఏయూ రీజన్ వాళ్ళకి ఈక్వల్గానే ఎస్యు రీజన్ వాళ్ళకి కూడా సీట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి సో మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అండ్ అదేవిధంగా ఇలాంటి అప్డేట్స్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా వాట్సాప్ ఛానల్ కూడా జాయిన్ అవ్వండి. అక్కడ కూడా మేము మీకు అప్డేట్స్ అనేవి షేర్ చేస్తూ ఉంటాం. EAMCET counselling పరంగా మీకున్న ప్రతి డౌట్ని నేను క్లారిఫై చేసుకొని మీకు క్లారిటీ ప్రొవైడ్ చేస్తాను. EAMCET counselling doubts పరంగా one stop destination Yours Media YouTube channel. Thank you, thanks for watching.